అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రష్యా ఉక్రెయిన్ యుద్ధం త్వరగా ఆగిపోవాలని కోరుకుంటున్నారు. కానీ దీనికోసం భారత్పై ఒత్తిడి తెస్తున్నారు. వైట్ హౌస్ నుండి కరోలిన్ లివిట్ అనే అధికారి ఒక మాట చెప్పారు. ట్రంప్ ఈ యుద్ధం ఆపడానికి చాలా గట్టిగా ట్రై చేస్తున్నారు. భారత్పై ఆంక్షలు ఇంకా కొన్ని చర్యలు తీసుకున్నారు. ఎవరైనా ఒక నెల ఆగండి అని చెప్తే ఆయన అస్సలు వినడం లేదు. ఈ యుద్ధం ఇప్పుడే ఆగాలని ఆయన చెప్తున్నారు. ఇప్పుడు అసలు సంగతి ఏంటంటే, అమెరికా భారత్పై ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ సుంకాలు పెట్టేసింది. స్టీల్, ఇతర సరుకుల మీద కూడా ఈ సుంకాలు వచ్చాయి. భారత్ నుండి అమెరికాకు వెళ్లే సామాన్ల ధర ఇప్పుడు బాగా పెరిగిపోతుంది. ఇది భారత్కి ఇబ్బందే కదా. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. ట్రంప్ ఒకవైపు భారత్పై స్ట్రాంగ్గా ఉన్నామని చెప్తున్నారు. కానీ రష్యాతో అమెరికా వ్యాపారం ఆరు నెలల్లో ట్వంటీ పర్సెంట్ పెరిగిందని ఈ విషయాన్ని రష్యా అధ్యక్షుడు పుతిన్ స్వయంగా అలస్కాలో ట్రంప్ ముందు చెప్పాడు. అంటే రష్యాతో వాణిజ్యం పెంచుకుంటూ భారత్ని ఒత్తిడి చేస్తున్నారు. ఇది కాస్త మనకు డబుల్ గేమ్ లాగా అనిపిస్తుంది కదా. అయితే ఇంకో విషయం ఏంటంటే, రష్యా నుండి ఎక్కువ చమురు కొనేది చైనానే. కానీ అమెరికా చైనాకి తొంభై రోజుల సుంకాల రాయితీ ఇచ్చింది. అంటే చైనాతో వాణిజ్యం సాఫీగా సాగుతుంది. కానీ భారత్ని మాత్రం టార్గెట్ చేస్తున్నారు. ఇది చూస్తే మాత్రం ఖచ్చితంగా ట్రంప్ భారత్ని టార్గెట్ చేస్తున్నారు అని అనుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతం భారత్ ఏం చేస్తుంది అంటే, భారత్ ఈ ఆంక్షల వల్ల కాస్త ఇబ్బంది పడుతుంది. అమెరికా నుండి ఒక టీం భారత్కు రావాల్సి ఉంది, ఎందుకంటే వాణిజ్య చర్చల కోసం. కానీ ఈ ట్రిప్పును అమెరికా క్యాన్సిల్ చేసేసింది. వారి కోసం భారత్ వెయిట్ చేస్తుంది, వాళ్ళు ఎప్పుడు వస్తారా అని. సో ఫ్రెండ్స్, ఇది అసలు సంగతి. అమెరికా ఒకవైపు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపాలని భారత్పై ఆంక్షలు పెడుతుంది. కానీ మరోవైపు రష్యాతో వాణిజ్యం పెంచుకుంటుంది, చైనాకు రాయితీ ఇస్తుంది. ఇది భారత్కి కాస్త అన్యాయంగా ఉంది కదా. మీరు ఈ విషయంపై ఏమనుకుంటున్నారు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.